జగదానందకారకుడు జగద్రక్షకుడు శ్రీ భద్రాచలం శ్రీరాముడు. భద్రాచలంలో పానకం అనేది చాలా విశిష్టమైనది. శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా భద్రాచలంలో వచ్చే భక్తులకు, కళ్యాణం వేచి చూసే భక్తులకు ఈ పానకాన్ని భద్రాచల వాస్తవ్యులు వారి దాహాన్ని తీర్చడానికి మరియు స్వామివారి ప్రసాదంగా దీన్ని భక్తులకు అందజేస్తారు. ఈ పానకానికి ఎంతో మహత్యం కలిగి ఉన్నది.
దీని యొక్క తయారీ విధానం అనేది నేను చెప్తానన్నమాట. ఇది ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చల్లని నీళ్ళని తీసుకొని దాంట్లోకి మన రుచికి సరిపడినంత బెల్లాన్ని అయితే ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలి. దాంట్లోకి మిరియాల పొడిని దంచుకొని అలాగే యాలకుల పొడి కూడా దంచేసుకొని వేసుకోవాలి. మాకు కొద్దిగా బెల్లం అనేది తక్కువ అనిపించింది, అందుకే సెకండ్ టైం యాడ్ చేసినాం. సో ఈ విధంగా అయితే దాన్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇంత టేస్టీగా ఉందంటే ఇది ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గించేస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి తులసి ఆకులు ఉంటాయి కదా, ఇవి చాలా మంచిది హెల్త్కి. అవి అలా అలా క్రష్ చేసుకొని ఆ వాటర్లో అయితే కలిపేసుకోవాలి. తులసి ఆకులు అనేది మార్నింగ్ టైంలో అలా చేసుకొని తాగితే చాలా మంచిదండి. అలాగే ఒత్తి నమిలినా కూడా చాలా మంచిది. సో దీంట్లోకి కొద్దిగంత పచ్చకర్పూరాన్ని యాడ్ చేస్తున్నాము. ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది పానకానికి. సో మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేకపోతే ఆప్షనల్ అనమాట. అంతే అండి, చల్ల చల్లగా కుండలో చేసుకొని అలా గ్లాస్లో సర్వ్ చేసేసుకొని తాగేయడమే. ఈ నవమికి మీరు చక్కగా ఇంట్లో చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మీరు కూడా తాగేయండి. ఎంతో సింప్లీగా అయిపోతుంది కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా మీ ఇంట్లో? అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.